యేసు ప్రభువారు సిలువలో పలికిన 7వ మాట ఆత్మను తండ్రికి అప్పగిస్తూ ఉన్నాడు. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనము. యేసు ప్రభువారు మరణానికి ముందు నెరవేరవలసిన చిట్టచివరి ప్రవచనం ఈ మాటతో నెరవేరింది. నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. కీర్తనల గ్రంథము 31వ అధ్యాయము 5వ వచనము. యేసు ప్రభువారు ఈ లోకమునకు ఎందుకు రావలసి వచ్చిందో ఆ కార్యమును సంపూర్తి చేశారు. చేయకుండా మిగిల్చింది ఏమీ లేదు. గొప్ప సంతృప్తితో తన ఆత్మను తండ్రికి అప్పగిస్తున్నాడు. ఆయన ప్రాణమును ఎవ్వరూ తీయలేదు, ఆయనే అప్పగించాడు. ఆయన ప్రాణం పెట్టడానికి, తిరిగి తీసుకోవడానికి ఆయనకు అధికారం ఉంది. నేను దాన్ని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను. యోహాను సువార్త 10వ అధ్యాయము 18వ వచనము. యేసు ప్రభువారు ఆయన రాజ్యసువార్తను ఆత్మ విషయమైన దీనులైన వారు ధన్యులు అంటూ ప్రారంభించి ఈ లోకంలో సశరీరుడుగా చివరి మాటగా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అంటూ ముగించడం ద్వారా ఆయన ఆత్మకు ఇచ్చిన ప్రాధాన్యత ఎంతో అర్థమవుతుంది. జీవింపజేసేది ఆత్మ మాత్రమే, శరీరం ప్రయోజనం లేనిది. కానీ మనమైతే ప్రయోజనం లేని దానికోసం ప్రాకులాడుతున్నాము. నిత్యము జీవింపజేసే ఆత్మను గూర్చిన ఆలోచన గాని అవగాహన గాని లేకుండా బ్రతికేస్తున్నాము. ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. యోహాను సువార్త 6వ అధ్యాయము 63వ వచనము. శరీరము ఎందుకు నిష్ప్రయోజనము అంటే మట్టిలో నుండి తీయబడిన శరీరం తిరిగి మట్టిలో కలిసిపోవలసిందే. మన్నైనది వెనుకటి వలననే మరలా భూమికి చేరును. ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనము. అయితే మన శరీర అవయవములను దేవునికి సజీవయాగముగా సమర్పించుకోవాలి. మన శరీరమును దేవుని కోసం పరిశుద్ధముగా కాపాడుకోలేనప్పుడు ఎంత మాత్రము మన ఆత్మను దేవునికి అప్పగించుకోలేము. పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాను. రోమీయులకు వ్రాసిన పత్రిక 12వ అధ్యాయము 1వ వచనము. అవును, యేసు ప్రభు వారు తన శరీరాన్ని పరిశుద్ధముగా కాపాడుకోగలిగారు కాబట్టి తన ఆత్మను తండ్రికి అప్పగించుకోగలిగారు. మనము కూడా దేవుని కోసం శ్రమపడుతూ మన శరీరాన్ని పరిశుద్ధముగా కాపాడుకుంటూ మంచి ప్రవర్తన గలవారమై సృష్టికర్త అయిన దేవునికి మన ఆత్మలను అప్పగించుకోవాలి. దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను.
మొదటి పేతురు 4వ అధ్యాయము 19వ వచనం. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. నిత్యరాజ్యానికి వారసులమవుదాం. అట్టి కృపాధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.